అందరికీ నమస్కారం. ఈరోజు మనం నిత్యం మనం ఉపయోగించే పూజలో ఉపయోగించే పసుపు యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. సాధారణంగా భూమి పైన పెరిగే వాటికంటే భూమి లోపల పెరిగే వాటికి అత్యధిక తరంగాల యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అంటే అక్కడ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే కుంకుమను కూడా పసుపు నుంచే తయారు చేస్తారు. ఎప్పుడైతే మనం భగవంతుని దగ్గర పసుపు కుంకుమతో పూజ చేస్తామో భగవంతుని యొక్క తరంగాలతో పాటు ఈ భూమి యొక్క తరంగాల ప్రభావం కూడా బయటకు వచ్చి అది పూజ చేసేవారికి ఒక ప్రశాంతతను, అత్యధిక ఎనర్జీని కలిగిస్తుంది. ఆ విధంగా పసుపు యొక్క విశిష్టత అనేది పూజలో ఉంటుంది. అందుకే సైన్స్ ప్రకారం చూస్తే యాంటీబయాటిక్గా యూజ్ చేస్తారు. ఎందుకు అంటే భూమి యొక్క పైన వాతావరణంలో కంటే లోపల వాతావరణంలో అది ఎక్కువ ఎనర్జీ, ఎక్కువ ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. అంటే ఎవాపరేట్ అవ్వవు అన్నమాట. అందుకని పసుపు అత్యధిక యాంటీబయాటిక్ గుణాలను కలిగి ఉండడం వలన మనం దాన్ని యాంటీబయాటిక్గా యూజ్ చేస్తాం. ఇలాంటి మరెన్నో విశేషాలను తెలుసుకోవడానికి మా NPM TV 369 subscribe చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి. Thank you.